ఓవైపు దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రిపబ్లిక్ డే పరేడ్లో భారత రక్షణ వ్యవస్థ పవర్ను ప్రపంచమంతా ఆసక్తిగా చూస్తుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే యూకేలో ఖలిస్తానీ రచ్చ రాజుకుంది. లండన్లో భారత దౌత్య కార్యాలయం వద్ద ఖలిస్తానీవాదులు ఖలిస్తాన్ అనుకూల నినాదాలతో రెచ్చిపోయారు. దీనికి కౌంటర్గా భారతీయులు సైతం సీన్లోకి దిగారు. వందే మాతరం నినాదాలతో ఆ ప్రాంతాన్ని హోరెత్తించారు. దీంతో లండన్లోనే భారత హైకమిషన్ కార్యాలయం దగ్గర ఇండియా వర్సెస్ ఖలిస్తానీగా మారింది పరిస్థితి. ఇంతకు యూకేలో చాలా కాలంగా సైలెంట్గా ఉన్న ఖలిస్తానీవాదులు గణతంత్ర దినోత్సవం రోజే ఎందుకు బయటకు వచ్చారు? బ్రిటన్ మళ్లీ ఖలిస్తానీ శక్తులకు వేదికవుతోందా? బ్రిటన్లో మరోసారి రెచ్చిపోయిన ఖలిస్తానీ శక్తులు. లండన్ దౌత్య కార్యాలయం దగ్గర ఖలిస్తానీ స్లోగన్స్. బ్రిటన్ మళ్లీ ఖలిస్తానీ శక్తులకు క్యారఫ్ అవుతోందా? ఇది బ్రిటన్ రాజధాని లండన్లోని భారత హైకమిషన్ కార్యాలయ ప్రాంగణం. అక్కడ ఉన్న భారత త్రివర్ణ పతాకాన్ని దించి ఖలిస్తానీ జెండా ఎగరవేయాలని ఖలిస్తానీవాదులు దుస్సాహసానికి పూనుకున్నారు. గుంపులుగా వెళ్లిన ఖలిస్తానీవాదులు హైకమిషన్ కార్యాలయంలో రెపరెపలాడుతున్న భారతీయ జాతీయ పతాకాన్ని కిందకు దించారు. ఆ తర్వాత ఖలిస్తానీ జెండాను ఆ స్థానంలో ఎగరేసేందుకు ప్రయత్నించారు. ఈలోపు కార్యాలయంలోనే భారత భద్రతా సిబ్బంది ఒకరు జెండా కింద పడకుండా చేతిలో లాక్కుని ఖలిస్తానీల దుస్సాహసాన్ని అడ్డుకున్నారు. ఇదంతా రెండు వేల ఇరవై మూడు మార్చిలో జరిగింది. తర్వాత ఖలిస్తానీ రచ్చ కెనడాకు షిఫ్ట్ అయింది. నిజర్ మర్డర్ ఎపిసోడ్లో కెనడా ప్రధాని ట్రూడో భారత్ హస్తముందని ఆరోపించడంతో రెండు దేశాల మధ్య దౌత్య యుద్ధం మొదలైంది. ఆ యుద్ధం నిన్న మొన్నటి వరకు నడుస్తూనే ఉంది. చివరికి జస్టిన్ ట్రూడో కెనడా ప్రధాని పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించడంతో ఆ దేశంలో ఖలిస్తానీ వాదులు కామ్ డౌన్ అయ్యారు. కట్ చేస్తే సీన్ మళ్లీ లండన్కు షిఫ్ట్ అయింది. దేశం మొత్తం గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఉన్న వేళ, ప్రపంచంలో భారతీయులంతా రిపబ్లిక్ డే సంబరాలు చేసుకుంటున్న వేళ బ్రిటన్ క్యాపిటల్ సిటీ లండన్లో మళ్లీ ఖలిస్తానీలు రేపిన రచ్చ ఇది. అక్కడి భారత రాయబార కార్యాలయం వెలుపల గుమ్మికూడిన కొందరు ఖలిస్తానీవాదులు భారత్, భారత సమగ్రతకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అదే సమయంలో రిపబ్లిక్ డే వేడుకలు చూసేందుకు వచ్చిన ప్రవాస భారతీయులు ఖలిస్తానీ మద్దతుదారులకు ప్రతిగా నినాదాలు చేశారు. ఇండియాను కీర్తిస్తూ స్లోగన్స్ ఇచ్చారు. దీంతో భారత హైకమిషన్ కార్యాలయం ముందు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కొంతమంది ఖలిస్తానీలు భారత జెండాను అవమానించినట్లు భారతీయులు ఆరోపించారు. చాలా కాలం తర్వాత బ్రిటన్లో జరిగిన రచ్చ ఇది. నిజానికి ఇటీవలే కంగనా రనౌత్ నటించిన ఎమర్జెన్సీ సినిమా ప్రదర్శిస్తున్న యూకేలోనే సినిమా థియేటర్లలో కొంతమంది ఖలిస్తానీ అనుకూల నినాదాలు చేశారు. ఈ విషయాన్ని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ సీరియస్గా పరిగణిస్తోంది. భారత వ్యతిరేక హింసాత్మక శక్తుల నిరసనలు, బెదిరింపులపై చర్యలు తీసుకోవాలని యూకే ప్రభుత్వాన్ని కోరింది. ఈ శక్తులపై చర్యలు తీసుకోవాలని భారత్ యూకే ముందు తన ఆందోళనను నిరంతరం తెలియజేస్తోందని, వాక్ స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛని అడ్డుపెట్టుకుని భారత వ్యతిరేక చర్యలకు పాల్పడడాన్ని భారత్ తీవ్రంగా ఖండిస్తున్నట్టు ప్రకటించింది.
We consistently raise concerns with the U K government regarding incidents of violent protests and intimidation by anti-India elements. Freedom of speech and expression cannot be applied selectively, and those obstructing it must be held accountable. We hope the U K side will take appropriate action against those responsible. Our mission, that is our High Commission in London, remains in touch in regular communication with our community members for their safety and welfare. So we expect the U K side to take strong, appropriate action in this.
రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఖలిస్తానీ ఉగ్రవాది గురు పంత్వంత్ సింగ్ పన్ను యూకేలో కిల్ మోడీ పాలిటిక్స్ ప్రారంభించినట్టు తెలుస్తోంది. వెస్ట్ బ్రోమ్విచ్లోని గురుద్వారాలో ప్రధాని మోడీ, విదేశాంగ శాఖ మంత్రి Jaishankar kill Modi politics wanted అంటూ బ్యానర్లను ప్రదర్శించారు. రెండు వేల ఇరవై మూడు తర్వాత బ్రిటన్లో సైలెంట్ అయిన ఖలిస్తానీవాదులు మళ్లీ చెలరేగడానికి కారణం కెనడాలో గేమ్ ఓవర్ కావడమే అన్న చర్చ జరుగుతుంది. కెనడా ప్రధాని పదవికి ట్రూడో రాజీనామా ప్రకటించడంతో అక్కడ ఖలిస్తానీవాదులకు మద్దతు కష్టమైంది. భవిష్యత్తులో ట్రూడో మరోసారి కెనడాకు ప్రధాని కావడం కూడా ఇంపాసిబుల్ అనే నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. అయితే ఖలిస్తానీలకు ట్రూడో సర్కార్ లాగా కీర్ స్టార్మర్ ప్రభుత్వం కూడా మద్దతుగా నిలుస్తోందా అన్నది అసలు ప్రశ్న. నిజానికి అంతర్జాతీయంగా ఖలిస్తానీ రెక్కలు కత్తిరించేందుకు మోడీ ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ వస్తోంది. ఇందులో భాగంగానే అమెరికా, ఆస్ట్రేలియా, బ్రిటన్లో ఖలిస్తానీ శక్తుల ఆట కట్టించేందుకు ఆయా దేశాల ప్రభుత్వాలపై ఒత్తిడి తేవడమో లేదంటే సన్నిహితంగా మెలగడమో చేసి అనుకున్నది సాధించింది. రెండు వేల ఇరవై మూడులో లండన్లోని భారత హైకమిషన్ కార్యాలయం ఘటన విషయంలో మోడీ సర్కార్ మొదటి అస్త్రాన్ని సంధించింది. మొదట న్యూఢిల్లీలోనే బ్రిటన్ హైకమిషన్ దగ్గర ఉన్న పోలీస్ అవుట్ పోస్టుని తీసేసింది. బ్రిటన్ హైకమిషన్ కి భారత్లో ఎలాంటి ముప్పు లేదు కాబట్టి పోలీస్ అవుట్ పోస్ట్ అవసరం లేదని అధికారులు తెలిపారు. అలాగే బ్రిటన్ హైకమిషన్ ఉన్న కార్యాలయం బయట ఉన్న బారికేడ్స్ ను తొలగించారు. ఒక దశలో ప్రజల సౌకర్యం కోసమంటూ బ్రిటన్ హైకమిషన్ ఉన్న కార్యాలయం బయట ఫుట్పాత్ పై పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించడానికి కూడా సిద్ధమై ఆ విషయాన్ని బ్రిటన్ హై కమిషనర్కి తెలిపారు. ఆ దెబ్బతో దారికి వచ్చిన యూకే తమ దేశంలో ఖలిస్తానీ శక్తులకు మద్దతుగా నిలవడం మానుకుంది. ఇటీవల కీర్ స్టార్మర్ సర్కార్ ఏర్పడిన తర్వాత యూకే మరోసారి ఖలిస్తానీ శక్తులకు వేదికగా మారుతుందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. అలా అని స్టార్మర్ ప్రభుత్వం ఖలిస్తానీ వాదులకు అనుకూలమని చెప్పడానికి లేదు. కానీ ప్రస్తుత ఘటనలపై స్టార్మర్ ప్రభుత్వం యాక్షన్ తీసుకున్నా పాపాన పోలేదు. భారత్ ఫిర్యాదు చేసినా చూసీ చూడనట్టు వ్యవహరిస్తోందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అక్కడి ప్రభుత్వం సరైన యాక్షన్ తీసుకుని ఉంటే రోజుల వ్యవధిలో ఖలిస్తానీలు ఇంతలా రెచ్చిపోరు.
ముఖ్యంగా రిపబ్లిక్ డే రోజున ఖలిస్తానీ అనుకూల నినాదాలతో రెచ్చిపోయి దుస్సాహసానికి పూనుకోరు. ఇవన్నీ జరుగుతున్నాయంటే అక్కడి సర్కారు చూసి చూడనట్టు వ్యవహరించబట్టే. కాబట్టి మరోసారి భారత్ ఏం చేయగలుగుతుందో బ్రిటన్కు చూపించాల్సిన అవసరం కనిపిస్తోంది.